హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఆడబిడ్డ అనేది పథకానికి సంబంధించి ఒక్కొక్క మహిళకి పదిహేను వందల రూపాయల వరకు వేయబోతున్నారు దీనికి సంబంధించి ప్రభుత్వం శుభవార్త చెప్పారు ఆ శుభవార్త ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ కూడా చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి నిధి పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్నా గంట సింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి పదిహేను వందల రూపాయలు విడుదల చేస్తారా లేదా అనేది చాలామందికి డౌట్ ఉంది సో ఈ పదిహేను వందల రూపాయలకు సంబంధించి అది రూపాయ శుభవార్త చెప్పారు సో ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నారు సూపర్ సిక్స్ సామెలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు సో ఈ పథకానికి సంబంధించి కూడా త్వరలోనే మేము అంటే కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పడం జరిగింది ప్రతి మహిళకు సంబంధించి ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని రూపొందించారు ఈ పథకానికి సంబంధించి నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున అందించబోతున్నారు ఈ పథకం ప్రకారం చూసుకుంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసున్న మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి పదిహేను వందల రూపాయలు చొప్పున వేయబోతున్నారు ఈ పథకానికి సంబంధించి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల వరకు ఒక్కొక్క మహిళ లబ్ధి పొందుతుంది త్వరలోనే ఈ పథకాన్ని బ్రాండ్ వేస్తామని చెప్పారు అంటే వచ్చే ఆగస్టు చివరి వారంలో దీనికి సంబంధించి మనకు అప్డేట్స్ వచ్చే అవకాశం ఉంది అంటే ఆగస్టు పదిహేనో తేదీన ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభిస్తారు సో ఆ తర్వాత మనకు ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అప్డేట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ పథకానికి సంబంధించి మనకు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఆనంద్ రామనారాయణ రెడ్డి గారు కూడా త్వరలో ప్రారంభిస్తామని ప్రకటించారు ఆడబిడ్డలకు సంబంధించి పెళ్ళి ఉద్యోగం వచ్చేంత వరకు కూటమి ప్రభుత్వం నిధి పథకంతో అండగా ఉంటుందని చెప్పేసి హామీ ఇచ్చారు చెప్పిన మాట చేసి చూపించే వ్యక్తి సీఎం చంద్రబాబు నాయుడు గారిని కూడా కీలక వ్యాఖ్యలు చేశారు సో దీని ప్రకారం చూస్తే మనకు కొన్ని రోజుల్లో అంటే ఆగస్టు చివరి వారంలో ప్రారంభించవచ్చు ఒక్కొక్క మహిళ ఖాతాల్లో పదిహేను రూపాయలు చొప్పున ప్రతి నెల జమ కాబోతున్నాయి సో మీరు అన్నీ రెడీ చేసుకుని పెట్టుకోండి అంటే బ్యాంక్ అకౌంటు క్యాస్టు ఇన్కమ్ సర్టిఫికెట్లు ఆధార్ కార్డు రేషన్ కార్డు ఇలా డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ ఈకేవిసి చేసుకుని ఉండండి మీ బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ ఉండేలాగా మెయింటైన్ చేయండి సో బ్యాంక్ అకౌంట్లు యాక్టివ్లో ఉంచుకోండి అంటే కొంతమంది బ్యాంక్ అకౌంట్లు డెడ్ అయిపోతూ ఉంటాయి అందుకని ఒకసారి చెక్ చేసుకోండి ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పుడు మొదలు పెడతారు ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు అనేది మనకు ఆగస్టు చివరి వారంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించే అవకాశం ఉంది ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే నేను చెప్తాను సో టోటల్ ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్